హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, ఎండలు అయితే ఇంకా బాగా అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి. ఎండలు అయితేని చాలా ఉడికొచ్చేస్తుంది. ఈరోజు నేనైతే బట్టలు అయితే ఉతికానమాట. ఇంకా ఎండాకాలం మనం ఇప్పుడు ఏ టైంలో ఉతుక్కున్నా ఆరిపోతాయి. మేము డబ్బాలు అయితే కొన్నాం ఫ్రెండ్స్, వాటర్ వేసుకోవడానికి. నీళ్ళు చాలా ఇబ్బంది అయిపోయేది కుండీ చిన్నది ఉండటం వల్ల. డబ్బాలు కొనుక్కోవటంలో ఇంకా నీళ్ళు కూడా మంచిగా ఎగదేగా ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు బట్టలు అయితే ఉతుకుతున్నాను. మా నిమ్మ చెట్టు చూడండి, నిమ్మ చెట్టు దగ్గరికి అయితే వచ్చాను నేను. చిన్న పిందులు కాయలు ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాయి. ఇంకా వేసవకాలం ఎండలు ముదిరేటప్పటికి కాయలు అయితే తయారయ్యి కిందకైతే రాలిపోతాయి అన్నమాట. ఎరువు గట్ట ఏమీ వేయలేదు, న్యాచురల్గా ఇంట్లోనే పండితే నిమ్మకాయలు అయితేని. పొలాలు అయితే ఇవన్నీ వేస్తారు కదా, భలేగా చిన్న చిన్న పిందులు చక్కగా కాస్తూ ఉంటాయి. చూడండి, చాలామంది కూడా తీసుకుని వెళ్తారు. చూడండి, ఈ విధంగా అయితే కాసే నిమ్మకాయలు. చూడండి ఫ్రెండ్స్, మా దొడ్లో నిమ్మకాయ చెట్టు వేయలేదు, అదే మొలిసింది, అందుకని బాగా ఎరువైంది.